నమస్కారం అండి. మనం ఇప్పుడు డి కామేశ్వరి గారు రచించిన తన శాంతమే తనకు రక్ష అనే కథను విందామా? శాంత చెంప చెళ్ళుమంది. చెళ్ళుమనిపించింది మరెవరో కాదు, ఆమె పతిదేవుడు. మరి పెళ్ళాన్ని కొట్టే హక్కు మొగుళ్లకు ఉంది కదండి ఈ దేశంలో. ఈ చెంప చెళ్ళుమనడం శాంతకి గత తొమ్మిదేళ్లుగా, అందులో ఈ ఏడాదిలో మరీ అలవాటైపోయింది. ఇప్పటికెన్నిసార్లు చెళ్ళుమందో లెక్కలు పెట్టుకోవడం మానేసింది శాంత. మొదటిసారి చెంప చెళ్ళుమన్నప్పుడు ఉక్రోషం, అవమానంతో తన తప్పేమిటి అని అడిగి మరో దెబ్బ తిని నిస్సహాయతతో కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. ఎంత ఏడ్చినా అతనేం పట్టించుకోడని, తన కన్నీళ్లు ఏం తుడవడని ఐదారు సార్లు తర్వాత అర్థం అయ్యాక శాంతకి కన్నీళ్లు రావడం మానేశాయి. చెంప పట్టుకుని పెద్ద పెద్ద కళ్ళ నిండా తిరస్కారం నింపుకుని చూసేది. ఏమిటా చూపు, గుడ్లగోబలా కళ్ళేసుకుని ఏం మింగేస్తావా అంటూ చూపు చూసి తిక్కరేగి మరోసారి చెంప చెళ్ళుమన్నా అలాగే చూసేది శాంత. అలా చూసే పెళ్ళాన్ని ఏం చెయ్యలేక దరిద్రమొహం, అవతలకి తగలడు అనేవాడు ఆ మగమహారాజు. శాంత అదో రకం నిర్లక్ష్యపు ధోరణితో నవ్వి అవతలకి వెళ్ళేది. కొడతావు, అదేగా నీకు చేతొచ్చింది. పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో తెలియని నీలాంటి నికృష్టులకి పెళ్ళెందుకురా? పెళ్ళాన్ని కొట్టడం మగతనం అనుకునే వెధవలకి సున్నితం, లాలిత్యం అనే పదాలకు అర్థాలు తెలుసుంటే ఆడదాన్ని ఎలా చూసుకోవాలో తెలిసేది. అలాంటి మగాడికి ఆడది పాదదాసి అవుతుందిరా. కొట్టి తిట్టి ఆడదాన్ని గెలుచుకోలేవురా. ఆ చూపుకి అర్థం ఇది అని తెలుసుకోగలిగిన జ్ఞానం ఉంటే ఆ మానవుడు అసలు కొట్టకపోయేవాడు కాదన్నది శాంతకి అర్థమవడానికి కొన్ని రోజులు పట్టింది. అలాంటి మృగం మీద ఉమ్మినా బుద్ధిరాదు. అలాంటి వాడి గురించి ఆలోచించడం దండగా అని తేల్చేసుకుంది. ఆ తరువాత తన శాంతమే తనకు రక్ష అన్న సుమతీ శతకం పద్యం జ్ఞాపకం తెచ్చుకునేది శాంత, అతను కొట్టినప్పుడు కోపం రాకుండా ఉండడానికి. అమ్మా శాంతమ్మ, క్షమయా ధరిత్రి అన్నారు కదా అని మరీ అంత శాంతం పనికిరాదమ్మా. ఊరుకుంటే మొగుడుకు లోకువైతే ఊళ్ళో ముష్టివాడికి లోకువవుతావు. పడుతుంటే కొడుతుంటారు తల్లి అని మనలాంటి వాళ్ళు జాలిపడి సలహా ఇస్తే, పడను, పడాలని నాకేం లేదు, నాకు క్షమయా ధరిత్రి బిరుదుల మీద వ్యామోహం లేదు, కానీ ఎదురు తిరుగుతాను, మరో రెండు తగులుతాయి, చీపో అని నేను రెండు కొట్టి బయటకు వస్తే మీరు ఆదుకుంటారా అని మనలాంటి వాళ్ళని నిలదీసి ప్రశ్నిస్తే చల్లగా అక్కడి నుంచి జారుకుని మొహం చాటేసుకోవాలి. మనం చేయగలిగిన సాయం అంతకంటే లేదు గనక, ఏమమ్మా ఈ మాత్రం బతకలేకపోవు బయటకు వస్తే అనొచ్చు సులువుగా. అంట్లు తోముకో, వంట చేసుకో, మిషన్ కుట్టుకో అంటూ సినిమా సలహాలు ఇవ్వచ్చు. బయటకు వస్తే ఇంతకంటే మంచి జీవితం ఉంటుందన్న భరోసా ఇస్తే అలాగే మిషన్ కుట్టుకుంటా, వంటలు చేసుకుంటా అని పెద్ద పెద్ద కళ్ళతో అమాయకంగా అడిగితే మీరేం చెప్తారు? మీ దగ్గర ఏమన్నా జవాబుందా?
అయ్యా, ఆదుకోవడానికి అమ్మ లేదు, నాన్నున్న సవతి తల్లి చేతిలో బొమ్మ, కాళ్ల మీద నిలబడడానికి సరిపడా చదువులు లేవు, నాకు తోడు ఇద్దరు పిల్లలు. పిల్లలు పుట్టకముందు ఈ ఆలోచన రాలేదు. అప్పుడు అసలు అలా కూడా చేయొచ్చన్న ఆలోచన తట్టనంత అమాయకత్వం. ఈ పిల్లలకి తండ్రిని దూరం చేయడం ఎందుకు? తండ్రి వాళ్ళనేం దగ్గర తీయడు, ముద్దు మురిపాలు ఏం చేసేస్తున్నాడని కాదు. పేరు కన్నా సమాజంలో తండ్రి ఉండాలి కదండి. రేపొద్దుట ఈ పిల్లలే ఎదురు తిరిగి మా నాన్నను లేకుండా చేసావు, నువ్వు మాకేం చేసావు? నాన్న దగ్గరుంటే ఇల్లుండేది, డబ్బుండేది, మమ్మల్ని బికారుల్లా పెంచావని నిలదీస్తే నేనేం జవాబివ్వాలండి? ఇవన్నీ ఆలోచించానండి బాబు. చెంపదెబ్బ తినడమే నయమన్న నిర్ణయానికి వచ్చాను అంటుంది ఇంకా ఎవరన్నా సానుభూతి చూపబోతే. అసలు ఎందుకమ్మా నీ మొగుడు అలా కొడతాడు అంటే, ఎందుకేమిటండి మొగుడు గనక అంటుంది ఓ వెర్రి నవ్వు నవ్వి. మొగుడైతే అందరి మొగుళ్ళు ఇలా కొడతారా ఏమిటి? అది వాళ్ళు చేసుకున్న పుణ్యం. నీవసలు అడిగావా ఎప్పుడన్నా కారణం ఏమిటని? కొట్టిన ముందు రోజే అడిగానండి, నేనేం చేశానండి అని. ఆయన గుడ్లురిమాడు. నోర్ముయ్, ఏం చేశావా? జవాబు చెప్పాలా నేను? నిన్నెందుకు కొట్టానో సంజాయిషి ఇచ్చుకోవాలా? గుడ్లు ఉరిమారు. అయినా తెల్లారులేస్తే ఆయనకి నా పనుల్లో ఎన్ని తప్పులు కనిపిస్తాయండి. మొగుడన్నాక భయం భక్తి ఉండొద్దండి ఆడదానికి. కాఫీ వేడిగా ఇవ్వాలి, బొత్తం కుట్టమన్నాక మర్చిపోకుండా వెంటనే కుట్టాలి కదండి. స్నానానికి వేడి నీళ్లు సరిగా ఉన్నాయో లేదో చెయ్యి పెట్టి చూడొద్దా అండి? వంట చేసేటప్పుడు ఒళ్ళు దగ్గరుంచుకుని ఉప్పు కారాలు మర్చిపోకుండా సరిగా వెయ్యాలి కదండి. వంట రుచిగా కూడా వండలేని ఆడది ఏం పెళ్ళామండి? ఆడది మొగుడు ఇంటికి వచ్చేసరికి పని బాట పూర్తి చేసుకుని చక్కగా మొహం కడుక్కుని శుభ్రంగా తయారై కనపడద్దండి. జిడ్డు మొహం చెమట మొహంతో వంటింట్లో సతమతమవుతూ పిల్లల్ని ఏడుపు మొహాలతో చంకనేసుకుని రాగానే కనిపిస్తే పాపం ఆ మగ మహారాజుకి చిర్రెత్తదా అండి? ఇంట్లో పిల్ల వెధవలు ఉచ్చలు గట్రా పోస్తే శుభ్రం వెంట వెంటనే చేసేయాలి. పిల్లల వస్తువులు చిందరవందరగా పడుంటే సర్ది ఇల్లు శుభ్రంగా పెట్టాలి కదండి. ఏదో పండగొస్తే నోరు తెరిచి చీర అడిగి విసిగించడం ఎందుకు? ఆయనే కొనిస్తారు కదండి డబ్బుంటే. పిల్ల వెధవలు ఎదిగిపోతూ బట్టలు పొట్టయితే మరి కొనిపెట్టాలంటే, అస్తమాను కొనాలంటే మగాళ్ళకు కోపం వస్తుంది కదండి. అసలే పాపం ఆయనకి రెండు మూడు నెలలకు ఓ డ్రెస్ కొనడానికే డబ్బు లేనప్పుడు పెళ్ళాం పిల్లలు ఆయన మెడకు చుట్టుకుని వేధిస్తే కోపమే కదండి. ఆయన ఆఫీసులో పనిచేసే ఆడపిల్లలంతా చక్కగా కడిగిన ముత్యాల్లా ఉంటారటండి. ఆయన కర్మ కొద్దీ జిడ్డు మొహాన్ని దొరికాను కదా మరి పాపం ఆయనకి చిన్నతనం కదా.
పాపం ఆయనకి పెళ్ళాం అలా చిలకలా సింగారించుకుని గలగలా ఇంగ్లీష్ మాట్లాడాలని ముచ్చటగా ఉండదా అండి? ముందు చేసుకునేటప్పుడు చూసుకోవాలంటారు. బాగుందండి. అప్పుడేదో అమ్మా నాన్న బలవంతం పెడితే చెల్లెలి పెళ్ళికి కట్నం కావాలని సతాయిస్తే యాభై వేలు కట్నం వస్తుందని ఈ పల్లెటూరు మొద్దుని మెట్రిక్ ఫెయిల్ అయిందాన్ని చేసుకున్నారు పాపం. చేసుకున్నాక కదండి పెళ్ళాంలో లోపాలు బయటపడతాయి. ఆఫీసులో చిలకల్లాంటి అమ్మాయిలను చూశాక పాపం ఆయన జీవితంలో ఎంత నష్టపోయారో తెలుసుకున్నాక ఇంకా ఉడుకుమొత్తనం వస్తుంది కదండి. నీలో ఇన్ని లోపాలు వెతికే నీ మొగుడేం మన్మధుడా అని అడుగుతారా? భలేవారే, మొగుడికి ఎందుకండి అంత అందం? పొట్టిగా నల్లగా బట్టతలున్నా మొగుడు మగాడు కదండి. ఆయనేం పెద్ద ఆఫీసరా? లక్షల ఆస్తుందా నిన్ను పల్లెటూరు మొద్దు చదువురాంది అనడానికి? ఆయనేం ఇంజనీరా, డాక్టరా, కలెక్టరా? అయ్యో రామా, అదేం కాదండి బాబు, ఉత్తి బిఏ అండి. అది రెండోసారి పాస్ అయ్యారండి. చేసేది గుమస్తా ఉద్యోగం అండి బాబు. దీనికే ఆయన నన్ను ఇంత చులకనగా చూస్తున్నారు. నిజంగా ఏ కలెక్టర్ అయితే చచ్చేదాన్నిలేండి. ఈ మాత్రం దానికైనా తల్లి ఇంత మిడిసిపాటు? బాగుందండి. కలెక్టర్ అయినా గుమస్తా అయినా బంట్రోతైనా పెళ్ళానికి మొగుడు కాదా అండి? ఆఫీసుల్లో అమ్మాయిల్లా చిలకల్లా కనపడమంటే చక్కగా ఏడాదికి పది పన్నెండు చీరలు కొనిపెట్టమను, దాసదాసి జనాన్ని పెట్టి ఇంట్లో పనులు చేయించమను. అప్పుడు చిలకలా సింగారించుకుని మొగుడొచ్చేసరికి నవ్వు మొహంతో ఎదురొచ్చి కాఫీ కప్పు వయ్యారంగా చేతిలో పెడతాను అను. అసలు మీకు బుర్రలేదు. అలా అంటే మళ్ళీ ఆ మాట అంటాడా? ఈయనగారు కొనిచ్చే ఏడాదికి నాలుగు చీరల్లో చిలకలా ఎలా సింగారించుకుంటుంది? ఇంటెడు చాకిరీ, ఇద్దరు చంటి పిల్లలతో సింగారించుకోవడానికి టైం ఎక్కడా? అడగరాదా? ఇంతకీ నీ మొగుడు ఎప్పుడూ టిప్ టాప్గా ఉంటాడా? అయ్యో రామా, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తప్ప ఇంటికి రాగానే ఆ కుళ్ళు లుంగీ గుడ్డ జుట్టు కూర్చుంటారు. పెళ్ళాలు రంభల్లా కనపడాలి కానీ మొగుళ్ళు చెమటలు గారుతూ కుళ్ళు గుడ్డలతో కంపు నోళ్లతో పెళ్ళాల దగ్గరకు వచ్చినా భరించాలండి బాబు. పెళ్ళాల దగ్గర ఎందుకండి బాబు మొగుడు సింగారించుకోవడం? అదే చక్కగా ఏ చిలకన్నా దొరికిందనుకోండి, గడ్డాలు రోజు రోజు ఏం కర్మలేండి, రెండు పూట్లా గీసుకుంటారు, మడత నలగని బట్టలు వేసుకుంటారు, సెంట్లు పూసుకుంటారు, హుషారుగా ఈల వేసుకుంటూ తిరుగుతారు. ఏమిటి అలా అంటున్నావు? మీ ఆయనకి ఏ చిలకన్నా దొరికిందా ఏమిటి? ఈయన మొహం, ఈ అవతారం, ఈ ఉద్యోగం చూసి ఏ చిలకొచ్చి వాళ్తుందిలేండి. అలా వాలలేదనేగా ఆ ఏడుపు, చిరాకు, కోపాలు అందుకే కదండి ఎక్కువై ఆ చేతకాని ఉక్రోషం పెళ్ళాల మీద చూపిస్తారు.
ఆఫీసులో పెళ్లి కాని చిలకొచ్చిందని ఆ చిలకను ప్రసన్నం చేసుకోవడానికి లైన్ కట్టిన గోరింకల్లో ఈయన ఒకరని తెలిసిందిలేండి. ఆవిడగారు వచ్చిన దగ్గర నుంచి ఆవిడ గంజి పెట్టి మడత నలగని చీరలు, మేకప్ మొహము, దొండపండు లాంటి లిప్స్టిక్ పెదాలు, అలా తలగరేసుకుంటూ సవరించుకునే బాబ్డ్ హెయిరు, టకటక మాట్లాడే ఇంగ్లీష్ చిలక పలుకులు, అలా టైప్ రైటర్ మీద అలవోకగా కదిలే నెయిల్ పాలిష్ వేళ్ళు, ఆవిడ రాసుకొచ్చే సెంట్ల ఘుమఘుమలు ఈ గోరింకల మతులు పోగొడుతుంటే అలాంటి పెళ్ళాం ఉంటే బాగుండునని కలలు గంటూ, అలాంటి పెళ్ళాం లేనందుకు ఏడ్చుకుంటూ, ఆవిడ గారి చిరునవ్వు వరం కోసం పాకులాడుకుంటూ, కొత్త డ్రెస్సులు కుట్టించుకుని రోజు గడ్డాలు గీసుకుని స్మార్ట్గా అనిపించుకోవడానికి తాపత్రయాలు పడుతూ ఆవిడ ఏనాటికి కనికరించని గుళ్ళో దేవతలా వీళ్ళని పట్టించుకోకపోతే కోపం రాదండి పాపం. ఆశాభంగం భరించడం ఎంత కష్టం. ఆ నిరాశ నిస్పృహలు వీళ్ళని కాల్ చేస్తుంటే ఆ చిరాకులు పరాకులు భరించాల్సింది పెళ్ళాలే కదండి మరి. అందుకేనండి బాబు ఈ ఏడాది నుంచి చెంపదెబ్బలు చిరాకులు మరీ ఎక్కువైపోయాయి. రాణిగారిని చూసిన కళ్ళతో మరి పెళ్ళాన్ని చూస్తే దేవ్య మొహంలో అప్పలమ్మలా కనపడితే తట్టుకోవడం ఎంత కష్టం. ఏడిశాడు. ఆ చిలకింటికి ఏ పొద్దుటో రాత్రో ఓసారి తగలడమను, తలుపు తీస్తుంది అప్పలమ్మలాగే. ఇంట్లో రోజంతా సింగారించుకుని ఎవరూ కూర్చోరన్న ఇంగిత జ్ఞానం ఉండద్దా ఈ మగ మహారాజులకి? ఆ మాత్రం ఇంగితాలుంటే అందని వాటి కోసం అరులు జాస్తూ ఏడుస్తారా? ఆ మాత్రం తెలివి బుద్ధి ఉంటే పెళ్ళాల్లోనే ప్రేయసులను వెతుక్కుంటారు. అబ్బా గడుసుదానివే, ఏం తెలియనట్టుంటావు, నీకు చాలానే తెలిసే. ఇంతకీ మీ ఆయన ఆఫీసులో కొత్త చిలక వాలిందన్న కబురు ఎవరూ దేరు నీ చెవిలో? మా ఆయన బాస్ గారి పెళ్ళాం ఆడాళ్ల వ్రతం ఏదో చేసి వాయనానికి ఆఫీసులో ఆడాళ్ళందరినీ పిలిచిందిలేండి. పెళ్లినాటి ఒకే ఒక పట్టుచీర ఇస్త్రీ చేసుకుని కట్టుకెళ్ళానులేండి. అదిగో ఆఫీసులో పనిచేసే ఆరుగురు ఇల్లాళ్ళు, ఈ కన్నెపిల్ల కూడా వాయనానికి సరదాగా వచ్చిందిలేండి. ఆ సూర్యారావు పెళ్ళాం నా చెవిలో ఊదింది, మన మొగుళ్ళందరూ ఆఫీసుల కింద ఠంచనగా చక్కగా తయారై ఎందుకు ఎడుతున్నారనుకుంటున్నావు అంటూ కన్నుగీటి నవ్వుతూ చెప్పింది. ఏ ఆ చిలక అంత చక్కగా ఉందేమిటి ఇంతమంది లైన్ కట్టడానికి? ఆ దాని బొంద, అందమేం కాదులేండి, ఆకర్షణ తప్ప. అలా నేను తయారవుతే దానికంటే బాగానే ఉంటానులేండి. వయసు మిలమిల, మేకప్పుల తళతళలు అంతేలేండి. అయితే ఆ పిల్లది మీ మొగుళ్ళందరినీ పాడు చేస్తుందన్నమాట. ఇదేం బుద్ధి దానికి, పెళ్లి కావలసిన పిల్ల ఇంతమందితో. రామరామ, అంత మాట వద్దులేండి. ఆ పిల్ల ఏం చేసిందిలేండి, మన బంగారం మంచిదైతే. చొంగగార్చుకుంటూ తన వెంట తిరగమని ఆ అమ్మాయి పిలిచిందేమిటి? ఆ అమ్మాయిలో తప్పు నాకేం కనపడలేదండి. అందరితో చనువుగా మాట్లాడింది గలగల.
ఓమారు వెంకట్రావు గారి భార్య అని పలకరించింది నవ్వుతూ నన్ను. మా ఇంటికి ఒకసారి రండి అంటే, వస్తానండి, వెంకట్రావు గారు ఎప్పటి నుంచో పిలుస్తున్నారు, మీరు పరిచయం అయ్యారుగా, వస్తాలేండి అంది పాపం. ఓ, ఈయన గారు అప్పుడే ఆవిడ గారిని ఇంటికి ఆహ్వానించారన్నమాట. మరేనండి పాపం, ఆ పిల్ల నేను పరిచయం అయ్యాక ఓసారి మా కొంపకు వచ్చిందిలేండి. అబ్బో, ఆ రోజు ఆయన హడావుడి ఆర్భాటం చూడాలి. ఇల్లంతా బూజులు దులిపించారు, ఉన్న ఒక్క టేబుల్ మీద క్లాత్ ఉతికించారు, గుమ్మాలకి పరదాగుడ్డలు కొని కుట్టించారు, ఇరుగింటి నుంచి పొరుగింటి నుంచి ఓ రెండు కుర్చీలు తెచ్చారు. దేబ్య మొహం నువ్వును, కాస్త ఇవాళైనా శుభ్రంగా తయారై తగలడు. ఆ పిల్ల వెధవలిద్దరినీ కాస్త తయారు చెయ్యి. ఆ వెధవలిద్దరూ లేకీగా టిఫిన్ పళ్ళాల మీదకి ఎగబడకుండా చూడు. నేను స్వీట్లు తెస్తా, కాస్త బాగా పకోడీలు వేడివేడిగా వేసి ఫిల్టర్లో కాఫీ పోయి. ఆర్డర్లు పాస్ చేస్తూ హడావిడి పడిపోయారు, హైరానా పడిపోయారు. బజార్కెళ్ళి తెల్ల పైజమా కుర్తా కొనుక్కొచ్చుకున్నారు. ఏమిటిదంతా, టైపిస్ట్ అమ్మాయి కోసమే? పోనీ ఏ బాసన్నా వస్తున్నాడంటే అర్థం ఉంది. మీరేమిటండి బాబు అంత తేలిగ్గా కొట్టిపారేస్తున్నారు? బాస్ అయితే మగాడు కదండి, ఈవిడంటే ఆడది, అందునా పెళ్లి కాని పిల్ల, టిప్ టాప్గా ఉండే పిల్లాయే. వెంకట్రావు అంటే ఏమిటో అనుకున్నాను కానీ అని అనుకోవద్దటండి ఆ పిల్ల. ఇలా ఇలా రాకపోకలు మొదలై స్నేహం కుదిరి ముదిరి లవ్లో పడే ఛాన్స్ ఉందేమోనన్న ఆశ కదండి పాపం. మీ ఆయనే దొరికాడు, ఇంతోటి అందగాడు ఆ అమ్మాయికి కావాలంటే దొరకడా? పెళ్ళైనవాడు, ఇద్దరు పిల్లలున్నవాడు, గుమాస్తాగాడు, దానికేం కర్మ ఇతన్ని వరించడానికి? అది మీకు తెలుసు, నాకు తెలుసు. ఆయనకంత మాత్రం ఆలోచన ఉంటే పెళ్ళైన వాడిని ఏం చూస్తుంది నాలో అనుకోడండి. ఏమో పాపం, ఈ రోజుల్లో మహామహా సినిమా తారలే పెళ్ళైన వాడిని పిల్లలున్నవాడిని వరించి వాడిని పబ్లిక్గా పెళ్ళాడే ధైర్యం లేకపోయినా గుట్టు చప్పుడు కాకుండా గుళ్ళో పెళ్ళాడి రెండో భార్యగా సెటిల్ అయిపోతున్నారు కదండి. పాపం అలా ఈ అమ్మాయి తనని మోహించేస్తే ఆశ కదండి ప్రతి మనిషికి. ఏడ్చినట్టుంది, తా దూరకు అంతలేదు మెడకో డోలు. ఇప్పటికే ఉంది ఒక రోలు, డోలు కూడానా వాడి మొహానికి? అడగాల్సిందే నెలేసి, అద్దంలో ఎప్పుడన్నా మొహం చూసుకున్నావా అని దులపాల్సింది. అయ్యో రాత, రామాయణం అంతా విని రాముడు సీతకేమవుతాడంటారేమిటండి బాబు? అంత దులిపే ధైర్యం ఉంటే బూజుల కర్రబెట్టి ఆయన బ్రెయిన్ తుప్పు ఎప్పుడో వదలగొట్టేదాన్ని కదా. సరేలే సరేలే, ఇంతకీ ఆ రోజు ఏం జరిగింది చెప్పు చెప్పు. అబ్బా ఏం కుతూహలం ఇంకోళ్ళ విషయాలు వినడానికి.
ఆ రోజు గమ్మత్తు జరిగిందిలేండి. పాపం ఈయనగారు అంత హడావిడి చేశారా? తీరా చేసి ఆ పిల్ల వస్తూనే నా చేయి పట్టుకుంది స్నేహంగా. ఆయన మొహం వైపైనా చూడలేదు. నాతో పాటు వంటింట్లోకి వచ్చేసింది అక్కయ్య గారు అంటూ. నా కోసం చేశారా పకోడీలు, నాకు భలే ఇష్టం అంటూ సగం నిల్చునే తినేసింది. అయ్యో మీరిక్కడెందుకండి, హాల్లో కూర్చుని మీరిద్దరూ మాట్లాడుకోండి టిఫిన్ తింటూ అంటూనే ఉన్నాను. వినిపించుకుందా? ఆయన అక్కడికి మాడిన మొహంతో వంటింట్లోకి తొంగి చూసి ఆవిడను అలా నిలబెట్టి అక్కడేం మాటలు, పళ్ళ బిగువున గుడ్లురిమి నా వంక చూశారు. మీకెందుకండి వెంకట్రావు గారు, మేము ఆడవాళ్ళం ఏదో మాట్లాడుకుంటాం అంటూ ఆయన మాటలు లక్ష్య పెట్టలేదు. మాడిన మొహంతో ఆయన పోయి కుర్చీలో కూర్చున్నారు. కాఫీ కలిపి బలవంతాన నేనే ముందు గదిలోకి లాక్కొచ్చాను. ఆయన మొహం కాస్త విడింది. సంబరంగా ఏదో అనబోయేలోగా, మీ ఆవిడ పకోడీలు ఎంత బాగా వేశారో, నోట్లో కరిగిపోతున్నాయి, ఈ కాఫీ ఎంత బాగుందో, వంటలు అవి కూడా బాగా చేస్తారనుకుంటాను అంది. ఆయన మొహం అప్రసన్నంగా పెట్టి, ఆ దాని మొహం ఏదో దానికి అంతకంటే ఏమొచ్చు, మీలా చదువు సంధ్య లేదుగా, వంట వార్పేగా దానికి వచ్చింది. ఆ మీ మగాళ్ళకి చక్కగా వండి పెట్టే పెళ్ళాం ఉంటే విలువేం తెలుస్తుంది, మీలాంటి వారికి అసలు కృతజ్ఞత అన్నది లేదు. ఆ పిల్ల నన్నట్ట పొగుడుతుంటే ఏం చెయ్యలేక ఓ వెర్రి నవ్వు నవ్వారాయన. కాఫీ తాగినట్టున్నారు, ఓ అరగంట బయట తిరిగి రండి పిల్లల్ని తీసుకుని, ఈలోగా మేం మాట్లాడుకుంటాం, మీరెందుకు మధ్యలో ఆడాళ్ల మాటల్లో అంటూ ఆజ్ఞ జారీ చేసింది. ఆముదం తాగినట్టు మొహం పెట్టి ఏడవరాని నవ్వు నవ్వి చచ్చినట్టు పిల్లల్ని వెంటేసుకుని బయటకు నడిచారు. నడుస్తూ పళ్ళు కొరుక్కోవటం నా కళ్ళబడిందిలేండి. కుదిరిందిలే రోగం. ఆ పిల్ల ఎవరో గడుసుదానిలానే ఉంది. గడుసేం కర్మ, మహాగడుసు. ఆయన అలా వెళ్ళగానే నా చేయి పట్టుకుని, మీరెందుకు ఊరుకుంటారండి ఆయన అలా మాట్లాడుతుంటే, మిమ్మల్ని కొడతారట కదా. అలా చూడకండి, నాకు తెలిసిందిలేండి, మీ ఇంటి పక్క వాటాలో ఉండేవారే ఇదివరకు, ఆవిడ మా మేనత్త కూతుర్లేండి. మీరు మరీ అమాయకులు గనక ఆయన ఆటలు చెల్లుతున్నాయి, ఊరుకుంటుంటే మరీ లోకు అవుతారు. ఆ పిల్ల సానుభూతి చూపేసరికి కళ్ళు నిండాయి. ఏం చేయమంటారు, ఎదిరిస్తే మర్రెండు తగులుతాయి. గుండెల్లో బాధ కన్నీళ్లై పారాయి చెప్పుకోవడానికి ఆత్మీయురాలు దొరికేసరికి. ఈయనగారి అందానికి చేసే బోడి ఉద్యోగానికి మీరు సరిపోలేదు. ఏ చేసుకున్నప్పుడు కళ్ళు మూసుకున్నాడా? వెధవేషాలు కాకపోతే. పిల్ల తండ్రి అయ్యి నన్ను చూసి చొంగగారుస్తాడు, డర్టీ ఫెలో. ఇదిగో మీకోసమే ఇంటికొచ్చాను, వాడి మొహం చూసి కాదు. ఆఫీసులో వీడి వెకిలి వేషాలు చూస్తున్నాను. కొంగు తగిలితే పరవశిస్తాడు, మాట్లాడితే చాలు వంకర్లు తిరుగుతాడు. కాలేజీ కుర్రాడిని అనుకుంటున్నాడు కాబోలు. ఇదిగో ఇలా మీ ఆయన్ని తిట్టానని కోపం రాదు కదా.
కోపమా? సంతోషం, పట్టరాని సంతోషం. ఇన్నాళ్ళకి నేను మనసులో అనుకునే మాటలు ధైర్యంగా పైకి అనే అమ్మాయిని చూసి సంతోషంగా ఉందమ్మా. నాకంటే చిన్నదానివి, చెల్లి అననా? నేనేం పతివ్రతను కాదమ్మా మొగుణ్ణి ఎవరన్నా ఏదన్నా అంటే శపించేయడానికి. నా మొగుణ్ణి అన్నవాళ్ళని తిట్టేంత భక్తి, గౌరవం, ప్రేమ నాకేమున్నాయి అతని మీద? తిట్టమ్మా, బాగా తిట్టు. ఇంకా కావలిస్తే మొహం మీద పేడ నీళ్లు జల్లు కాస్త. తప్పకుండా జల్లుతా. నాకు ఒక నెల టైం ఇయ్యి. ఇదిగో ముందుగా నీకు చెప్పి నువ్వు మరేం అపార్థాలు తీయకుండా ఉండడానికే చెప్పాలని వచ్చా. ఒక్క నెల రోజులు టైం ఇయ్యి. ఈలోగా నేనేం చేసినా నువ్వు అడగద్దు. నీ మొగుడికి పుట్టిన తెగులు అణుస్తాను. వీడి మొహం చూసి నేను ప్రేమించేసి వెంటబడ్డాననుకుని కలలు కంటున్నాడు. వదులుస్తా ఆ రోగం, చూస్తుండు. నీ మీద మళ్ళీ చెయ్యి వెయ్యకుండా బుద్ధి చెబుతా. వేస్తున్నా మంచి ప్లాను. ఆ పని చెయ్యమ్మా, నీ ఫోటోకు రోజు దండం పెట్టుకుంటా. నే చేయలేని పని నువ్వు చేసి పెట్టు చెల్లి. నాకు మంచి రోజులొచ్చే నువ్వు ఈ ఆఫీస్కి వచ్చినట్టున్నావు. మన ఆడవాళ్ళకి ఆడవాళ్లే సాయం చేసుకోకపోతే ఎలా అక్కయ్యా? నీ మొగుడిలా వెంటబడి వెధవేషాలు వేయకపోతే నాకెందుకులే అనుకునేదాన్ని. నీ గురించి తెలిసాక మనం మనం ఒకటై పిచ్చి వేషాలు వేసేవాళ్ళకి బుద్ధి చెప్పాలనే నిర్ణయించుకున్నా అంది. అయ్యో పాపం, మంచి పిల్లే అన్నమాట. ఏదో టక్కులాడనుకుంటూ మనం ఏదో అనుకున్నాం. అదేనండి, ఇలాంటి పిల్లనా నేను అలా అన్నాను అని మనసులోనే కాదండి, ఆ అమ్మాయి ఎదురుగాను చెంపలేసుకున్నాను. అది సరే, ఈయనగారు పది నిమిషాలు కష్టం మీద బయట తిరిగి మాడు మొహంతో తిరిగొచ్చి నవ్వు మొహంతో, అయ్యాయా మాటలు ఆవిడతో, ఇంక నాతో మాట్లాడకండి అని వెకిలి నవ్వు నవ్వాడు. ఆ అమ్మాయి, మనం రోజు ఆఫీసులో మాట్లాడుకుంటూనే ఉంటాంగా, ఇంక నేను వెళ్ళాలి అంటూ లేచిపోయేసరికి పాపం మానవుడి మొహం చూడాలి. ఏదో అనబోయి పదండి ఆటో ఎక్కించొస్తా అంటూ వెంటబడేసరికి, మీరెక్కించేదేమిటండి, రోజు తిరిగేదానికి నాకేం కొత్త ఈ ఊరు అంటూ రయ్యన దూసుకెళ్ళిపోయింది. ఉస్సూరంటూ కూలబడ్డాడు. చురచురా నా వంక చూశాడు. ఏం మాట్లాడుకున్నారేమిటి? నీతో మాటలేమిటి ఆవిడికి? మొద్దు మొహానివి, ఒకదానికొకటి ఏం మాట్లాడావు? మొద్దు మొహాన్ని ఏం మాట్లాడతా? పకోడీలు తినండి, పాపం చేయించారు. నీవే మింగు అది కూడా. ఛ, నీవింట్లో తగలడబట్టే. పళ్ళు కొరుక్కున్నాడు పాపం. శాస్తి బాగా జరిగిందిలే. ఇదేం శాస్తిలేండి, అసలు శాస్తి చేస్తానంది, చూడాలి ఏం చేస్తుందో. నెల్లాళ్ళందిగా, ఆగుదాం మరి. నెలేం కర్మ, నీ బతుకు బాగుపడుతుందంటే ఇంకో నెల ఆగచ్చు. నా బతుకేం బాగుపడుతుందిలేండి, నాది బాగుపడినా బాగుపడకపోయినా ఆయనేమిటో ఆయనకు అర్థమయ్యి నోరు మూసుకు చచ్చినట్టు పడుంటే అదే సంతోషం నాకు. అంత నిరాశ వద్దులే తల్లి, పడ్డవాళ్ళు ఎప్పుడూ చెడ్డవారు కాదు. ఓ వాక్యానికి ఎప్పటికైనా ఫుల్ స్టాప్ ఉంటుంది. అట్లాగే నీ కష్టాల కథకి ఫుల్ స్టాప్ పడచ్చమ్మా.
మొగుడన్నవాడు అర్థం చేసుకోకపోయినా మీలాంటి వారి సానుభూతే నాకు ఓదార్పు. ఏమండోయ్, కథ ముగింపు చెప్పనా? చెప్పేస్తున్నా. మా ఆయనకి ఎంత బాగా బుద్ధి చెప్పిందో చెప్పనా? నెల్లాళ్ళు అడిగింది టైము, కానీ ఇరవై రోజుల్లోనే ఆయన రోగం కుదిర్చేసిందిలేండి. ఎలా ఎలా ఏం చేసింది? ఏం చేయలేదండి, ఆయన్ని వెంటబడినిచ్చింది. వెర్రి నవ్వులు వెకిలి వేషాలు చూస్తూ ఊరుకునేసరికి ఈయనగారు రెచ్చిపోతుంటే ఓ పిసరు ఎంకరేజ్ చేస్తూ చిరునవ్వులు చిలిపి చూపులు చూసేసరికి ఈ మానవుడు బొక్కబార్లా పడి తనంటే ఇష్టమని లైన్లోకి తెచ్చేసుకున్నానని మురిసిపోయి మరింత ముందుకెళ్ళిపోయి పార్కులకి, సినిమాలకి, లంచ్లకి, డిన్నర్లకి పిలిచేసి చిన్న చిన్న బహుమతులు ఇచ్చేసి ప్రొసీడ్ అయిపోయారు ఈయన గారు పది రోజుల్లోనే. తనని ప్రేమించేస్తోందని అంత సులువుగా బుట్టలో వేసేసిన తన చాకచక్యానికి మురిసిపోతూ మరి కాస్త ప్రొసీడ్ అయిపోయి రూమ్ బుక్ చేశాను రమ్మన్నారట. అయ్య బాబోయ్, హోటల్కి రమ్మంటున్నావేమిటి? నేనేం అలాంటి ఆడదాన్ని కాదు బాబు, పెళ్లి కాకుండానే ఇలాంటి పనులు చస్తే చెయ్యను, మీ మగాళ్లను నమ్మడానికి లేదు అంటూ అమాయకంగా నటించిందట. మనం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకో కావలిస్తే, కానీ ఇలాంటి పనులకు నేను ఒప్పుకోను అనేసిందిట. ఈయనగారు పెళ్ళి అనేసరికి కాస్త కంగు తిన్నట్ట. పెళ్ళాం పేరుతో ఇంట్లో నేను తగలడ్డందుకు, అంత తొందరపడి నన్ను కట్టుకున్నందుకు తిట్టుకుని నన్నెట్టా వదిలించుకోవడమో అర్థం కాక తల పట్టుకుని అంతలోనే ఓ ఆలోచన మెరుపులా మెరిసి మనం గుళ్ళో పెళ్లి చేసుకుందాం అన్నట్ట. మరి మీ ఆవిడో ఊరుకుంటుందా అందిట. ఏడ్చింది. ఊరుకోక ఏం చేస్తుందిట, నోరు మూసుకో మూల పడి ఉంటుంది. మనకెలాగూ వంటకి పనికి మనిషి కావాలిగా, నువ్వు కాలు కింద పెట్టకుండా చేసి పెడుతుంది. అమ్మ బాబోయ్, అలా అయితే నాలుగు రోజులు వాడుకుని నీ మోజు తీరాక నన్ను ఇంట్లోంచి వెళ్ళగొడితే నేనేం కావాలి, నా గతేం కావాలి? అలా నేను ఒప్పుకోను, చట్టబద్ధంగా పెళ్ళాడాలి అన్నదట. ఈయనగారు జుట్టు బీక్కున్నారు, లాయర్లను కలుసుకున్నారు. పెళ్ళాన్ని వదిలేయడం అంత తేలిక కాదు, కారణాలు చూపాలి, డబ్బు కట్టాలి, పిల్లలకి పెళ్ళానికి పోషణకు డబ్బులు ఇవ్వాలి అంటూ లాయర్లు బెదరగొట్టారట. ఈయనగారు కాళ్ళ వేళ్లాబడి స్టాంపు పేపర్ మీద తనని పెళ్లి చేసుకుంటున్నట్టు, ఆమెకి భార్యగా అన్ని హక్కులు ఇస్తున్నట్లు, మొదటి భార్య కేవలం పేరుకేనని కాగితం మీద రాయించుకుందట. కాగితం చేతిలోకి రాగానే ఈ శుభవార్త ఆఫీసులో చెప్పేద్దాం అనేసరికి ఈయనగారు గాబరా పడిపోయి వారిస్తున్నా వినకుండా చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళి అందరి ముందు చెప్పేసిందట, ఇద్దరం పెళ్లి చేసుకుంటున్నామని. అంతే, కాసేపు తెల్లబోయి తిట్టడం మొదలెట్టారట. మగాడికి బుద్ధి లేకపోతే నీ బుద్ధి ఏమైంది? ఇంకో ఇల్లాలి కాపురం కూలుస్తావా? పిల్లల తల్లి ఏమైపోతుందని గడ్డి పెట్టారట. ఆ గడ్డి నాకు కాదు పెట్టాల్సింది, ఈ మహానుభావుడికి పెట్టండి. వీడి మొహానికి ఒక పెళ్ళాం జాలక ఇంకొకత్తి కావాలిట. ఈయన గారి అందానికి, చేసే ఉద్యోగానికి, వీడి స్టేటస్కి పాపం ఆ ఇల్లాలు చాలలేదట, వదిలేస్తాట.
దాసీగా ఇంట్లో ఉండనిస్తాడట. నా వెంటబడి వీడి మొహం చూసి నేను ప్రేమించేశాననుకుని పెళ్ళాన్ని వదలడానికి తయారైన ఈ ప్రబుద్ధుడికి గడ్డి పెట్టండి. వీడి వాలకం వెకిలి చేష్టాలు కనిపెట్టి ఆ అమాయకపు ఇల్లాలు వీడి చేతిలో పడుతున్న అవమానాలు తెలిసి వీడికి బుద్ధి చెప్పాలని ఊరికే అంటే నమ్మరేమోనని కాగితం రాయించుకున్నా. ఈ ప్రూఫ్ చాలుగా, ఇంక వీడికి దేహశుద్ధి చేస్తా అని కాలి చెప్పు తీసిందట. ఈయనగారు వంచిన తలెత్తలేక నల్లబడిన మొహం ఇంకాస్త దించుకుని ఆ అమ్మాయిని మింగేసేటట్టు చూసి పరిగెత్తి బయటపడ్డాట. అంతా బాగా అయింది శాస్తి అని ఒకటే నవ్వారట. బాగా బుద్ధి చెప్పిందే, ఇంటికొచ్చి ఏమీ అనలేదా నిన్ను? నన్నేమంటాడు, నేనేం చేశాను గనక? ఆయన తిడితే పడ్డాను, కొడితే భరించాను, పతివ్రత పెళ్ళాన్ని కదా. మాడిపోయిన మొహంతో మంచం ఎక్కి ముసుగుదాన్ని పడుకుని రాత్రికి రాత్రికి పాపం జ్ఞానోదయమై తెల్లారగట్టుకి గౌతముడు బుద్ధుడైనట్టు ఈయనకి కట్టుకున్న దానికంటే ఎవరూ ఎక్కువ కాదన్న సత్యం అర్థమైపోయి మనసు ఆర్ద్రమైపోయి నన్ను కౌగిల్లోకి లాక్కుని గుండెల మీద తలాంచుకుని లోలోపల కన్నీళ్లతో గుండెల్ని ప్రక్షాళనం చేసుకుని తొమ్మిదేళ్లలో ఏనాడూ చూడని ప్రేమ చూపే ఆ చేతులు. ఆ అమ్మాయి మర్నాడు జరిగింది చెప్పక్కర్లేకుండానే ఆయన చేతులే నిజం చెప్పేశాయి. అమ్మయ్యా, సాధించావు ఆఖరికి, కథ సుఖాంతమైంది పాపం. నీకోసం అందరి చేత మాటలు పడ్డ అమ్మాయికి ఏదన్నా ఇవ్వద్దు బహుమతి? నా బొంద, ఇచ్చేందుకు నా దగ్గరేముంది? పెట్టే అడుగునున్న ఓ రవికెల గుడ్డ, ఓ అచ్చ వెండి రూపాయి మా బామ్మ ఇచ్చిందుంటే ఇంత పసుపు కుంకుమ పొట్లం కట్టి మర్నాడు వస్తే బొట్టు పెట్టి ఇచ్చి చిన్నది గనక చేతులు కళ్ళకద్దుకున్నాను. పోనీలే, పడ్డవారు చెడ్డవారు కాదని నిరూపించావు. నీ శాంతమే నీకు రక్ష అని నిరూపించావు. ఏదో గతిలేక భరించిన శాంతమండి బాబు, నాకు అంత బిరుదొద్దు. ఏదో శాంతంటే క్షమయా ధరిత్రి అన్న బిరుదు ఉండనే ఉందిగా ఆడాళ్ళకి, అది నిజం సుమా అనిపించావు, అది చాలులే. ఇంక వెళ్ళు, మళ్ళీ మీ ఆయనకి తిక్క రాకుండా కొన్నాళ్ళైనా ఉంటాళ్లే. కథ పేరు తన శాంతమే తనకు రక్ష. రచించిన వారు డి కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.